Welcome to S N Channel. ప్రభుత్వ ఉద్యోగులకు అమలులోకి కొత్త పెన్షన్ విధానం. ఉద్యోగులకు పెన్షన్ విధానంలో మార్పులు చేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ఇక నుంచి ఏకీకృత పెన్షన్ స్కీమ్ను యూపీఎస్ను అమలు చేయనుంది. ఈ క్రమంలో రాష్ట్రాలు సైతం ఇదే విధానాన్ని అమలు చేసే అవకాశం కనిపిస్తుంది. కొత్త విధానం అమలుకు తెస్తే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు వెసులుబాటు కల్పించారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎన్పిఎస్ కింద యూపీఎస్ను ఎంపికను చేసుకునే అవకాశం ఇస్తూనే అదే సమయంలో యూపీఎస్ ఎంపిక లేకుండా ఎన్పిఎస్తో కొనసాగేలా ఆప్షన్ ఉద్యోగులకే ఇచ్చారు. కొత్త పెన్షన్ విధానం కేంద్రం ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి కొత్త పెన్షన్ విధానం అమలుకి కసరత్తు పూర్తి చేసింది. కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో ఇక పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు యూపీఎస్ పథకం అమలు కానున్నది. ఈ పథకం ఇప్పటికే ఎన్పిఎస్లో ఉన్న ఉద్యోగులకు వర్తిస్తుంది. ఇది పాత పెన్షన్, ఓపీఎస్, జాతీయ పెన్షన్ వ్యవస్థ రెండింటి ప్రయోజనాలు కలిపి యూపీఎస్గా రూపకల్పన చేశారు. ఇప్పుడు ఉద్యోగులు దీని నుంచి పెన్షన్ పొందుతున్నారు. యూపీఎస్ అనేది ఒక కొత్త పథకం. జనవరి ఇరవై నాలుగున యూపీఎస్ను అధికారికంగా నోటిఫై చేసింది. ఎన్పిఎస్ కింద వచ్చే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ యూపీఎస్ పథకం వర్తిస్తుందని అధికారులు చెప్పారు. వాజ్పేయి హయాంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్పిఎస్ను ప్రవేశపెట్టారు. ఈ క్ర ఈ క్రమంలో పాత పెన్షన్ పథకం, ఎన్పిఎస్ ప్రయోజనాలు కలిపి తాజాగా యూపీఎస్ను రూపొందించారు. ఈ పథకంలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకు చివరిగా వారు తీసుకున్న జీతంలో యాభై శాతం పెన్షన్గా అందిస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం, కుటుంబ పెన్షన్, ఏకమొత్తం చెల్లింపు వంటి ప్రయోజనాలు అందుతాయి. ఎన్పిఎస్ కింద ఉన్న ఉద్యోగులకు సైతం యూపీఎస్ ఎంచుకునే అవకాశం ఉంటుంది. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు కూడా యూపీఎస్ కింద ప్రయోజనాలు అందిస్తారు. యూపీఎస్ కింద ఉద్యోగి మరణించిన తర్వాత పెన్షన్లో అరవై శాతం అతి అతని కుటుంబ సభ్యులకు పెన్షన్గా ఇస్తారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.